షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. హనుమాన్ మూవీ థియేటర్లో నెల రోజులు దాటినా దూసుకుపోతోంది వసూళ్ల పరంగా. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు తీసుకువస్తోంది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, ముఖ్యంగా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. అలా 2-3 రోజుల వసూళ్లు 2-3 వారాల వరకు అదే జోరుతో ముందుకు సాగుతున్నాయి. 33వ రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి? 34వ రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత ఉండబోతున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనాన్ని క్రియేట్ చేసింది. 10 రోజుల్లో 200 కోట్లు వసూలు చేసింది ప్రపంచవ్యాప్తంగా. అది ఒక కొత్త రికార్డు. మరో రికార్డుగా 15 రోజుల్లో 250 కోట్లు వసూలు చేస్తే, మూడో రికార్డుగా 25 రోజుల్లో 300 కోట్లు వసూలు చేసింది. కేవలం 45 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం 300 కోట్ల వసూళ్లు సాధించడం ఇండస్ట్రీ అవాక్కైంది. హిందీ వెర్షన్ 85 కోట్ల పైగా కలెక్షన్స్ తీసుకువచ్చింది. 11వ రోజు సినిమా వసూళ్లు సుమారు 8 కోట్ల రూపాయలు, 12వ రోజు 7 కోట్ల రూపాయలు వస్తే 30వ రోజు 3.5 కోట్లు, 31, 32, 33 సుమారు 3 నుంచి 4 కోట్ల మధ్య వసూళ్లు వచ్చాయి. 33వ రోజు హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా మొత్తం వసూళ్లు 333 కోట్ల మార్కు దాటినట్టు తెలుస్తోంది. ఇక 34వ రోజు చూసుకున్నట్లయితే 3 కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చు అంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి లాల్ సలాం, ఈగల్, యాత్ర, హనుమాన్, నా స్వామిరంగ ఈ 5 సినిమాలు కూడా థియేటర్లను పంచుకుంటున్నాయి. ఆక్యుపెన్సీ 20% కనిపిస్తోంది ఈ సినిమాకు. హనుమాన్ సినిమాకి సీక్వెల్ జై హనుమాన్ వర్క్ కూడా ఇప్పటికే మొదలుపెట్టేశారు. హనుమాన్ సినిమా అద్భుతంగా వచ్చింది. ఈ సినిమాకి సంబంధించి సీక్వెల్ గురించి కూడా ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు దాటేసింది ఇప్పటికే. ఈ సినిమా 300 సెంటర్లో ఇంకా నడుస్తోంది.